ఇల్లందకుంట మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు వంగ రామకృష్ణ ఆధ్వర్యంలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర దేవస్థాన నిత్యాన్నదాన సూత్రానికి నిధులు మంజూరు చేసినందుకు కృతజ్ఞతగా సీఎం రేవంత్ రెడ్డి, రవాణా బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వంగ రామకృష్ణ మాట్లాడుతూ హిందువుల ఆరాధ్య దైవమైన దక్షిణ కాశీగా పిలువబడే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి నిత్య అన్నదాన సూత్రానికి 35.25 కోట్ల నిధులు మంజూరుకు కృషి చేసిన మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు ధన్యవాదాలు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు 1000 కోట్ల నిధులతో నేతన్నలకు, యారండి మొదలకు రైతులకు నీళ్లు అందించే కాలువల మరమ్మతులకు నిధులు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. 10 ఏళ్లు బీఆర్ఎస్ పార్టీ నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో అధికారంలోకి వచ్చి వరి గడ్డం మీద బర్లు, దుడ్డెలు, అధికారంలోకి వచ్చిన తర్వాత దున్నపోతులు తిన్నట్టుగా అక్రమంగా సంపాదించి ఆంబోతుల బీజేపీ పార్టీ నాయకులు ఎంపీ బండి సంజయ్ హిందువుల ఓట్లతో గెలిచి ఈ పార్లమెంటుకు నిధులు తెచ్చింది ఏమీ లేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారన్నారు. ఇప్పటికైనా విమర్శలు మానుకొని అభివృద్ధికి సహకరించాలని అన్నారు. లేని పక్షంలో మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను నియోజకవర్గంలో తిరగనివ్వమని హెచ్చరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో DCC general secretary Gudepu Sarangapani, BCCL మండల అధ్యక్షులు ఆర్ఎల్ఈ రమేష్ కుమార్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కల్లెం తిరుపతి రెడ్డి, మంకు ఐలయ్య, జలంధర్ రెడ్డి, వీరారెడ్డి, గుండారపు సాయి కుమార్, మూడెడ్ల రమేష్ రెడ్డి, సారంగం దిలీప్, రాజబాబు, మదన్ రావు, సదానందం, భోగ చిరంజీవి, భోగం రాజు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఇల్లంతకుంట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారి ఆదేశాలతో నిన్న వేములవాడ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు 1000 కోట్లతో నిధులు విడుదల చేసి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఎన్నో ఏళ్లుగా వేములవాడను తెలంగాణ ప్రజలు దక్షిణ కాశీగా శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి 35.25 కోట్ల నిధులతో అన్నదాన సత్రానికి నిధులు మంజూరు చేయడం, అది రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి కృషితో ఈ సత్రంకి నిధులు మంజూరు చేయడం జరిగింది. వారి పట్ల మేము కృతజ్ఞతతో రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కొండ సురేఖ గారి, పొన్నం ప్రభాకర్ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. వారి నేతృత్వంలో కరీంనగర్కు ఎక్కువ మొత్తంలో నిధులు తీసుకువచ్చి అభివృద్ధికి దోహదపడుతూ ఉన్నారు. అదేవిధంగా రైతాంగానికి కాలువల మరమ్మతుల నిర్మాణానికి నిధులు కేటాయించడం జరిగింది. పలు అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేనటువంటి ఈ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీ పైన అవాకులు చెవాకులు పేలుతూ ఉన్నారు. 10 ఏళ్ళు నీళ్లు నిధులు నియామకాల పేరుతో బీఆర్ఎస్ అధికారంలో ఉండి వరిగడ్డ మీద బర్రెలు దున్నపోతులు దుడ్డెలు మేసినట్టు మేసి అక్రమంగా సంపాదించి కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ బీజేపీ ఎంపీ బండి సంజయ్ గారు హిందువుల ఓట్లతో గెలిచి ఈ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి నిధులు తెచ్చింది మాత్రము గుండు సున్నా. ఆ గుండు సున్నాకే మన పట్టం కడుతూ ఉన్నాము. ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే బండి సంజయ్ గారు దేవస్థానానికి కొన్ని నిధులు తీసుకొచ్చి ఆ దేవుని యొక్క మొక్కు తీర్చుకోవాల్సిందిగా, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు ఈ ఇల్లంతకుంట దేవస్థానానికి అన్నదానాన్ని ప్రతి శ్రీరామనవమికి ఏర్పాటు చేయడంలో వారి పాత్ర ఎంతో ఉన్నది. దానిని దృష్టిలో ఉంచుకొనే ఈ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి సత్రానికి నిధులు కేటాయించడం పట్ల జీవితకాలం దేవస్థానం ఉన్నన్ని రోజులు పొన్నం ప్రభాకర్ గారి యొక్క పేరు స్థిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోతుందని ఈ సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఇల్లంతకుంట మండల కాంగ్రెస్.
వేములవాడ రాజరాజేశ్వర దేవస్థానం కొలువైన ఆ ప్రాంతంలో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో క్యాబినెటు సహచర మంత్రులు గౌరవ పొన్నం ప్రభాకర్ గారు, ఆర్ఎస్ శ్రీధర్బాబు గారు, ఇంకా మిత్ర మంత్రివర్గం అందరూ కలిసి వేములవాడ దేవస్థానానికి ఏదైతే వేములవాడ దేవస్థానం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి ఆదేశాలకు అక్కడ ఏదైతే పుణ్యక్షేత్రం ప్రతి ఇంట ఇంట కొలువైన వేములవాడ రాజన్నను ఏదో గతంలో తప్పిన చంద్రశేఖర్ రావు 1000 కోట్ల ఇస్తానని మోసం చేసిండు, ఇవాళ ఇంటికి వేయండు, ఎలాంటి హామీ ఇయ్యలే. ఇవాళ దేవస్థాన అభివృద్ధి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వల్ల 800 కోట్ల రూపాయలు అక్కడ కేటాయించడం జరిగింది. అందులో భాగంగా ఉచిత అన్నదానం ఏదైతే ఇల్లంతకుంట రామ దేవాలయం సీతారామ దేవస్థాన కళ్యాణానికి పొన్నం ప్రభాకర్ గారు ఏదైతే ఏర్పాటు చేసిండో ఉచిత అన్నదానం, అదే కోణంలో ఈరోజు పట్టుబట్టి గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒత్తిడి తెచ్చి ఇవాళ ఈ దేశానికి ప్రతిరోజు ఉచిత భోజనం పెట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఇప్పుడు ఏదైతే వాటి కార్యక్రమంలో ఏర్పాటు చేసి.